Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను మీ నీత. ఈరోజు మన బ్లాగ్ ఏమిటంటే గోబీ పకోడీ, గోబీ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్ స్టైల్లో మనం హ్యాపీగా ఇంట్లోనే గోబీ సిక్స్టీ ఫైవ్ తయారు చేసుకోవచ్చు అనమాట. దానికి కావాల్సింది సింపుల్ ప్రాసెస్లో మనం హ్యాపీగా ఇంట్లోనే బయట కొనుక్కొని వచ్చుకోకుండా ఈ చలికాలము పిల్లలకి హ్యాపీగా మనం ఈ సిక్స్టీ ఫైవ్ గోబీ పకోడీ చేసి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ లాగా ఇవ్వచ్చు అనమాట. ఇది దానికి నేను తీసుకునింది ఒక గోబీ పువ్వుని తీసుకొని బాగా చిన్న చిన్నవిగా ఒలిచి తీసుకున్నాను అనమాట. దీంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కాబట్టి మనం చూసి ఓపిక్గా ఈ కాలీఫ్లవర్ గోబీ పువ్వుని ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. ఓకే ఫ్రెండ్స్, నీళ్ళు కొంచెం బాగా తెల్లిన తర్వాత ఇందులోకి మనం ఈ గోబీ బాగా ఒలిచి పెట్టుకున్న గోబీ పువ్వుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ వేడి నీళ్ళల్లో కొంచెంసేపు హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఈ గోబీ పువ్వుని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ గోబీలో చిన్న చిన్న పురుగులు అవి ఉంటుంది కదా, ఈ హాట్ వాటర్లో కొంచెంసేపు బాగా మరిగిందంటే ఏదన్నా దానిలో చిన్న చిన్న పురుగులు అవన్నీ ఉంటే కూడా పోతుంది. ఇలా మనం ఈ గోబీ పువ్వుని ఈ వేడి నీళ్ళల్లో ఒక హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు కాసేపు బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గోబీకి మనం ఒక బ్యాటర్ తయారు చేసుకోవాలన్నమాట. దానికి కావాల్సింది బియ్యం పిండి ఒక టూ స్పూన్స్ అన్నమాట. అలాగే మైదా మైదా ఒక టూ స్పూన్స్ ఇందులో యాడ్ చేసుకున్నాను. అలాగే కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పొడి అది కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే మిరప్పొడి, ధనియాల పొడి రెండు కలిపి మిక్స్ చేసి పెట్టుకుంటాను. దాన్ని కూడా మన కారానికి తగ్గట్టు మిరప్పొడి, ధనియాల పొడి ఇందులో యాడ్ చేసుకోవాలి. తరువాత ఓకే ఫ్రెండ్స్, ఇలా బ్యాటర్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ గోబీని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ బ్యాటర్ అంతా ఈ గోబీకి బాగా మిక్స్ అయ్యేటట్టు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ ఇందులో వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా
ఇందులో గోబీని యాడ్ చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకు బాగా ఫ్రై అవుతుంది, మాడిపోకుండా. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఫైనల్గా మన gobi sixty five gobi pakoda ready అయిపోయింది. లాస్ట్లో మనం ఈ కరేపాకు పచ్చిమిర్చి కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని మనం దీనిపైన వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఇలాగే ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ చాలా బాగా వచ్చింది, ఎంతో టేస్టీగా ఉంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel. Thank you.